ప్రతిరోజు మన కుటుంబ క్రమముగా సన్నిధిలోకి వెళ్ళే ముందు మీరు అడగాలనుకుంటున్న ఒక ప్రశ్న, ఎంతమంది ఈ 40 దినాలు ఉపవాస ప్రార్థన ప్రార్థన ద్వారా మేము దీవించబడ్డాము, మేము ఆశీర్వదించబడ్డాము అలా రెడీగా ఉంటే చేతులు ఎత్తిన వాక్యం చదివించిన సంఖ్యాకాండము 2వ అధ్యాయం. మనకి ఎన్ని అధ్యాయాలు చెప్పాడు? అంటే ఒకటి అధ్యాయము. సంఖ్యాకాండము
అప్పుడు మళ్ళీ
56 అధ్యాయాలలో 32 అధ్యాయాలు యెహోవా వెళ్ళమన్నాడా, వెళ్ళొద్దన్నాడా? ఒక ఎత్తైన కొండపైకి తీసుకువెళ్ళి, అదిగో నేను నా ప్రజలందరికీ ఇవ్వబోతున్న
6వ వచనం, మోషే గాదీయులతో రూబేనీయులతో ఫోన్ దీకు, మీ సహోదరులు యుద్ధమునకు పోవచ్చుండగా మీరు ఇక్కడ కూర్చుండి వచ్చునా? చాలండి.
ఇశ్రాయేలు ప్రజల్లో కొంతమంది యుద్ధానికి వెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది. అలా యుద్ధానికి వెళ్ళిన వారిలో కొంతమంది యుద్ధానికి వెళ్ళలేదు. ఎవరు వాళ్ళు అని అంటే గాదీయులు, రూబేనీయులు. ఇశ్రాయేలు ప్రజలు రూబేనీయులు గోత్రములు కలిగిన వారి దగ్గరికి వెళ్ళి, ఏవయ్యా ఇశ్రాయేలు ప్రజలు యుద్ధం చేస్తున్నారు కదా, మీరు ఇంటికాడ ఎందుకు కూర్చున్నారని అడిగితే వాళ్ళు ఇలా అంటున్నారు, వెళ్ళిన వారు ఎలాగో ఓడిపోతారు, మేము కూడా వెళతాం ఎందుకులే అని చెప్పి మేము వెళ్ళలేదు అని అంటున్నారు వాళ్ళు. ఈ మాట తెలుసుకున్న మోషే గారు అంటాడు, యుద్ధానికి వెళ్ళవలసిన వారు యుద్ధానికి వెళ్లకుండా, యుద్ధంలో మన వాళ్ళు వెళ్ళి అక్కడ పోరాటం చేస్తుంటే మీరు పోరాటం చేయకుండా మీరు ఇంటికాడ కూర్చుని మీరు ఏం చేస్తున్నారు అని అంటూ 7వ వచనంలో అంటాడు, యెహోవా ఇశ్రాయేలుకి ఇచ్చుచున్న దేశమునకు వారు వెళ్ళక యుండునట్లు మీరేల వారి హృదయములను, అంటే వీళ్ళు యుద్ధానికి వెళ్ళక వీళ్ళు చేస్తున్న పనేంటి? వెళ్ళాలనుకుంటున్న వారికి పిరికితనాన్ని నూరిపోస్తున్నారు. మేము యుద్ధానికి వెళ్ళాలి అంటున్నారు కొంతమంది. ఈ గాదీయులు రూబేను గోత్రములు వారు అంటారు, యుద్ధానికి వెళ్ళినా మీరు ఎలాగో ఓడిపోతారు కదా, ఆ మాత్రానికి మీరు యుద్ధానికి వెళ్ళాలా అని చెప్పి వారిని పిరికితనాన్ని నూరిపోస్తున్నారు, వాళ్ళని అధైర్యపరుస్తున్నారు. ఈ మాటలు తెలుసుకున్న మోషే గారు అంటే దేశంలో ఉన్న పరిస్థితులన్నిటిని చూడమంటే వారు కూడా వెళ్ళి ప్రజలందరికీ అధైర్యాన్ని నూరిపోశారు. ఆ దేశంలో మనకంటే వాళ్ళు చాలా బలవంతులు, వాళ్ళకు మనము మిడతల్లాగా కనబడతాము అని చెప్పి లేనిపోని మాటలు చెప్పి ప్రజలందరినీ కూడా అధైర్యపరిచారు. మీ తండ్రులు ఏ బాటలైతే నడిచారో మీరు కూడా అదే బాటలో నడుస్తున్నారు అని మోషే గారు తన బాధను వ్యక్తపరుస్తున్నారు. ఒకసారి ఆ మాట చదువుదామా? 8వ వచనం. ఆ దేశమును చూచుటకు కాదేషి బర్నేయలో నుండి మీ తండ్రిని నేను పంపినప్పుడు వారును అలాగే చేసి తిరి కదా. వారు కూడా ఎలా చేశారు? వారు కూడా వెళ్ళి వాళ్ళు మనకంటే బలవంతులు, మనకంటే గొప్పోళ్ళు, మనకంటే జ్ఞానవంతులు, వాళ్ళ కంటికి మనము మిడతల్లా కనబడతామని ప్రజలలో ఎలాగైతే పిరికితనాన్ని నూరుపోసారో మీరు కూడా అలాగే పిరికితనాన్ని ప్రజల్లో కలగజేస్తున్నారు అన్న సంగతిని మోషే గారు వ్యక్తపరుస్తున్నారు. ఈ మాట ద్వారా నేర్చుకోవలసిన పాఠం ఒకటి ఉందండి. ఏమిటి ఆ పాఠం అంటే, కొన్నిసార్లు మనం చెయ్యాలి అని అనుకుంటున్నప్పుడు కొంతమంది మన వెనకాల ఉన్న వాళ్ళందరూ ఇది నీ వల్ల అవదు, అవుద్దేంటి అని అంటారు. ఉదాహరణకు బాగా వినండి, మీ తలలు పైకెత్తి.
ఒక 40 కేజీలు ఒక అనుకుంటున్నప్పుడు మీరు వచ్చి పాస్టర్ గారు ఏం చేస్తున్నారండి అని అడిగారు. అమ్మా ఈ 50 కేజీల బస్తా నేను ఎత్తాలనుకుంటున్నానమ్మా అన్నారు. మీ వల్ల కాదండి అని మీరు ఎక్కడ ఎత్తగలరు అని అన్నారనుకో, ఇప్పుడు నేను చేయగలనా చేయలేనా? మీరు నాకు ఆన్సర్ చెప్పండి. ఎందుకు నేను చేయలేను? చేయగలను అని నేను అనుకున్నాను, కానీ ఎవరో ఒక మాట నాకు చెప్పగానే ఇది నా వల్ల కాదేమో అని చెయ్యాలనుకుంటున్న పనిని అవతల వాళ్ళు చెప్పారని చెప్పి పిరికితనంతో ఇది నా వల్ల కాదు అని చెప్పి మానేస్తున్నా. బైబిల్ చెప్తున్న మాట, నా దేవుడు పిరికితనము కలిగిన ఆత్మను మీకు ఇయ్యలేదు. మీరు ఏదైతే చేయగలరో ఆ పని చేయగలిగిన క్యాపబిలిటీ, కాన్ఫిడెన్స్ మనం కలిగి ఉండాలి. ఇక్కడ వీళ్ళు యుద్ధానికి వెళ్ళడం మానేశారు. ఇప్పుడు యుద్ధానికి వెళుతున్న వారిలో కూడా వీళ్ళు ఏం నింపుతున్నారు? అధైర్యాన్ని. ఇది మన వల్ల కాదు, ఇది మన వల్ల జరగదు. ఒక పిరికితనాన్ని వాళ్ళు ప్రజలలో కలిగిస్తున్నారు. నా ప్రియ దేవుని పిల్లలారా, నా దేవుడు మీకు పిరికితనాన్ని కలగజేసేవాడు ఎంత మాత్రము కాదు. మనము నమ్ముకుని మనం సేవించుచున్న దేవుడు నీ వల్ల ప్రతిదీ చేయగలవు నువ్వు అని నిన్ను ధైర్యపరచగలిగిన వాడు. అందుకే పౌలు గారు ఒక మాట అంటాడు, నన్ను బలపరుచు. కొంచెం సౌండ్ పెంచి చెప్పండి మరి. నువ్వు సమస్తాన్ని చేయగలవు. ఎప్పుడో తెలుసా? నీవు నమ్ముకున్న దేవుడు నిన్ను బలపరిచేవాడు, నిన్ను బలహీనపరిచేవాడు కాదు. ఆయన నిన్ను బలపరచగలడు. నీ వల్ల ప్రతిదీ కూడా దేవుడు చేయగలిగిన సమర్థుడు. కొన్నిసార్లు నీకు నువ్వే ఇది నా వల్ల కాదు, ఇది నేను చేయలేను, నేను చేతగాని వాడిని, నేను పిరుకోడిని, నా వల్ల కాదు, నా వల్ల కాదు అనుకున్న ప్రతిసారి నీ వల్ల ఏమీ జరగదు. గొల్యాతును చంపడం నా వల్ల అవుతుంది అనుకుని దావీదు వెళ్ళాడు కాబట్టే రాక్షసుడైన గొల్యాతును దావీదు చంపగలిగాడు. ఇది నా వల్ల జరగదు, నా అన్నలే గొల్యాతును చూసి ఏమీ చేయలేక వాళ్ళు కూర్చున్నారు, ఇది నా వల్ల ఎక్కడవుతుంది అనుకుని బహుశా దావీదు అనుకుని ఉంటే దావీదును ప్రజలందరూ కూడా పొగిడేవారా? పొగిడేవారు కాదు. ఇది నా వల్ల అవుతుందని నమ్మాడు. దేవుడు మనిషికి ఇచ్చిన గొప్ప వరం ఏంటంటే మనిషి ఏదైనా చేయగలడు.
చంద్రుడి మీదకు వెళ్ళాలనుకుంటే మనిషి చంద్రుడి మీదకు వెళ్ళగలడు. ఒక మనిషి చంద్రుడి మీదకు వెళ్ళగలిగే క్యాపబిలిటీ ఆకాశంలో ఉంది ఆ చంద్రుడు. అక్కడికి నేను ఎక్కడ వెళ్ళగలను అనుకుని ఉంటే ఆ మనిషి చంద్రుడి దగ్గరికి వెళ్ళగలిగేవాడా? తన్ను తాను నమ్ముకున్నాడు. ఈ వాక్యం ద్వారా నేర్చుకోవలసిన మొదటి పాఠం, నీ శక్తినేంటో నువ్వు నమ్ముకో. ఎవరో ఏదో చెప్పారు కదా అని చెప్పి ఇది నా వల్ల కాదు అని అనుకోవద్దు. మనుషులు అనబడిన వారు నీకు పిరికితనాన్ని నూరిపోస్తారు. నీ వల్ల ఏది కాదు పిల్ల, నీ నెత్తి మీద రూపాయి పెడితే, చెప్పండి, నీ నెత్తి మీద రూపాయి పడితేనంట అనుకుంటారు చాలా మంది. కానీ నీ శరీరంలో ఉన్న ఒక్కొక్క అవయవం ఎంత ఖరీదైందో తెలుసా? కిడ్నీలైనా, చెప్పండి, హార్ట్ అయినా, ఊపిరితిత్తులు, ఎంత ఖరీదైనవి అవన్నీ, కొన్ని కోట్లు. నీ శరీరంలో అవయవాలు నువ్వు అమ్ముకుంటే కొన్ని కోట్లు వస్తాయి. అంత విలువ కలిగిన వారిగా దేవుడు మనల్ని చేస్తే ఎవరో ఏదో అన్నారని చెప్పి ఇది నా వల్ల కాదు అనుకుంటే నువ్వెలా? దేవుడిచ్చిన మనిషికి ఇచ్చిన గొప్ప వరం, మనిషి ఏదనుకుంటే అది చేయగలడు. నువ్వు అనుకుని చూడు, నా దేవుడు నీ పక్షమున ఉండి నువ్వు అనుకున్న ప్రతి పని నా దేవుడు చేయునుగాక. కొంచెం గట్టిగా చెప్పండి. సంవత్సరాల మొదలుకొని అంతకంటే పై వయసు కలిగిన వారు ఐగుప్తు దేశములో నుండి వచ్చిన మనుషులలో పూర్ణ మనసుతో యెహోవాను అనుసరించిన కాలేబు, యెహోషువ తప్ప ఎవడును పూర్ణ మనసుతో నన్ను అనుసరింపలేదు. కనుక నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రమాణపూర్వకముగా ఇచ్చిన దేశమును వారు తప్ప ఎవరును చూడనే చూడరని సంఖ్యాకాండం 32వ అధ్యాయం 11-12 వచనాలలో దేవుడైన యెహోవా మోషే గారి ద్వారా ప్రజలకు తెలియపరుస్తున్న ఒక మాట ఏంటో తెలుసా? యెహోషువ, కాలేబు తప్ప మరి ఎవ్వరు కూడా కనాను దేశమును చూడలేరు, కనాను దేశమునకు వెళ్ళలేరు. ఏ సంవత్సరం మొదలుకుని? 20 సంవత్సరాల కంటే పై వయస్సు కలిగిన వారు ఎవరైతే దేవునిని పూర్ణ మనస్సుతో అనుసరు కూడా ఎక్కడికి చేరలేరంట? అందరూ చెప్పాలి, కొంచెం గట్టిగా చెప్పాలి. ఇప్పుడు కనాను దేశానికి ఎవరెవరు వెళ్ళలేదు? ఐగుప్తు దేశం నుండి మోషే గారి నాయకత్వంలో ఇశ్రాయేలు ప్రజలందరూ బయలుదేరారు.
ఇశ్రాయేలు ప్రజలందరితో పాటు అహరోను గారు కూడా ఉన్నాడు. ఇప్పుడు అహరోను గారు చనిపోయాడు. అహరోను గారి యొక్క అక్కగారైన చనిపోయింది. మోషే గారు కూడా కనాను దేశాన్ని చూడగలడు గాని కనాను దేశానికి వెళ్ళలేడు. ఇప్పుడు 20 సంవత్సరాల కంటే పైబడిన వారందరూ కూడా కనాను దేశానికి వెళ్ళడం లేదు. ఇప్పుడు ఎవరు వెళుతున్నారు? ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్న ప్రశ్న, యెహోషువ కాలేబులు తప్ప కనాను దేశానికి ఇంకెవరు వెళ్ళలేదా? దేవుడే అంటున్నాడు వాళ్ళిద్దరు తప్ప మరి ఎవ్వరు వెళ్ళరు. అంటే వీళ్ళిద్దరు వెళ్ళారా చివరికి కనాను దేశానికి? బయలుదేరిన వారు ఎంతమంది? ఇద్దరే వెళుతున్నారు. మరి మిగిలిన వాళ్ళు ఎవరు లేరా? వాళ్ళిద్దరికైనా దేవుడు కనాను దేశాన్ని ఇచ్చింది? కాస్త ఆలోచించారు. 20 సంవత్సరాల కంటే పైబడిన వారు అనే మాటను ప్రస్తావిస్తూ నేను ఎవరితో ప్రమాణం చేశానో వాళ్ళు ఎవ్వరూ చేరలేరు అన్నాడు. మరి కనాను దేశానికి ఎవరు చేరగలిగారు అని బాల్య వివాహాలు లేవనుకుంటా మీ పిల్లలకు కూడా ఏమైపోతాయి? వాళ్ళకు కూడా ఎవరు పుడతారు? ఇప్పుడు ప్రమాణం చేసింది ఎవరికే? మనకు చేశాడు. ఇప్పుడు కనాను దేశానికి చేరలేదు. ఎవరు చేరారంటే వాళ్ళ పిల్లల పిల్లలు కనాను దేశానికి చేరారు. అంటే దేవుడికి ఎవరికైతే ప్రమాణం చేశాడో వాళ్ళు చేరలేదు. కారణం ఏంటి? వాళ్ళు చేసిన తిరుగుబాటు. కారణం ఏంటి? వాళ్ళు వింటామని చెప్పి ఆ మాటను అనుసరించి వాళ్ళు నడుచుకోలేదు. మనం కూడా దేవునికి ఒక మాట ఇచ్చాం, తండ్రి నేను పరలోకానికి వెళ్తానని. ఇప్పుడు పరలోకం వెళతానని దేవునికి మాట ఇచ్చిన మనము పరలోక రాజ్యానికి చేరుకోవాలి. ఇప్పుడు మనం పరలోక రాజ్యానికి చేరుకోవాలంటే మన ప్రాణము విడిచేంత వరకు కూడా, యేసయ్య రాకడ వచ్చేంత వరకు కూడా మనము బుద్ధిగల కన్యకలాగా మెలకువగా ఉంటూ నా భక్తిని నేను కాపాడుకుంటూ, నా ప్రార్థన జీవితాన్ని నేను కాపాడుకుంటూ, వాక్యానుసారమైన నడవడికను నడిచే వారిగా నేను ఉండడానికి ప్రయత్నించెదనుగాక. మరి మీరు ఉంటారు అలాగా? ఉంటానన్న వాళ్ళు నేనేం చెప్పను అవన్నీ మీరు చెప్పాలి. మళ్ళీ చెప్పమంటారా? సరే చెప్తాను బాగానే. నేను దేవునికి ఒక మాట ఇచ్చాను. నేను దేవునికి ఇచ్చిన మాట ఏంటంటే నేను పరలోకం వెళతాను తండ్రి, నేను పరలోకం వస్తాను అని చెప్పి నేను బాప్తిజం పొందాను. పరలోకం వస్తానని చెప్పి బాప్తిజం పొందిన నేను పరలోక రాజ్యానికి చేరుకోవాలంటే బ్రతికున్నంత కాలం, నా యేసయ్య రాకడ జరిగేంత కాలం, వచ్చేంత కాలం ఒకవేళ నేను బ్రతుకుంటే నా భక్తిని నేను కాపాడుకుంటూ, నా ప్రార్థన జీవితాన్ని నేను కాపాడుకుంటూ బుద్ధిగల అనండి అందరూ. మీరు దేవునికి ఒక మాట ఇచ్చారు తెలుసా? ఏంటా మాట? తండ్రి నేను పరలోకం వస్తానని. ఇప్పుడు మాట ఇచ్చిన మీరు పరలోకానికి వెళ్ళాలంటే ఏం చేయాలి?
మీరు భక్తిని మీరు కాపాడుకుంటూ బుద్ధి గల కన్యకలాగా మెలకువగా ఉంటూ ప్రార్థన జీవితాన్ని కాపాడుకోగలిగితే అప్పుడు మీరు ఎక్కడికి వెళ్తారు? కొంచెం గట్టిగా చెప్పండి. నేను బాప్తిజం పొందానని చెప్పి నువ్వు పరలోకం వెళ్ళిపోతాను అని అనుకుంటే అది పొరపాటు. కనాను దేశాన్ని ఇస్తానని ఎప్పుడు వీళ్ళందరికీ మాట ఇచ్చాడు, కానీ వీళ్ళందరూ చేరలేదు. కారణం వీళ్ళ మధ్యలో చేసిన తిరుగుబాటు, దేవుని మాట వినలేదు, సణుక్కున్నారు, నానా రకాలైన ఇబ్బందులకు గురి చేశారు. అందుకని దేవుడు వీళ్ళతో చెప్తున్న మాట, మీరెవ్వరూ కూడా పరలోక కనాను దేశానికి చేరుకోలేరు. ఒక్క ఇద్దరు పేర్లే చెప్పాడు, కాలేబు. మనమందరము కూడా కాలేబు యెహోషువ వలె ఉందుముగాక. కొంచెం ఆమేన్ చెప్పండి. సో ఇక్కడితో 32వ అధ్యాయం పూర్తయింది. 33వ అధ్యాయంలోకి రాగలిగితే మోషే వెళ్ళి, సార్ మీరు అమెరికా నుండి ఎలా వచ్చారు సార్ అని అడిగారు అనుకో, వాళ్ళు చెప్తారు, what tell about your journey in America to India అని అడిగామనుకో, ఇప్పుడు వాళ్ళు చెప్తారు, మేము మా ఇంటికాడ బయలుదేరాం కారులో, అక్కడి నుంచి ఎయిర్పోర్ట్కి వచ్చాం, ఎయిర్పోర్ట్లో విమానం ఎక్కాం. What is your first stop? New York. New York city town, New York సిటీకి వచ్చాం, అక్కడ విమానం దిగాం. న్యూయార్క్లో మళ్ళీ ఇంకో విమానం ఎక్కాం, అక్కడి నుంచి ఖత్తర్ వచ్చాం, ఖత్తర్లో ఇంకో విమానం ఎక్కాం, అక్కడి నుంచి హైదరాబాద్ వచ్చాం, హైదరాబాద్లో ట్రైన్ ఎక్కాం, అక్కడి నుంచి భీమవరం వచ్చాం, భీమవరంలో కారు ఎక్కాం, అక్కడి నుంచి తాడేపల్లిగూడెం వచ్చాం. పరిమెళ్ళ కదా, పరిమెళ్ళు వచ్చాం. మీకు అర్థమైంది అప్పుడు? ఒకసారి వాళ్ళ ప్రయాణం చెప్పండి నాకు. అమెరికాలో వాళ్ళ ఇంటికాడ కారు ఎక్కారు, ఎక్కడ దిగారు? వాళ్ళ ఊర్లో ఉన్న వెళ్ళారు, వాళ్ళ ఊర్లో ఉన్న ఎయిర్పోర్ట్కి వెళ్ళారు. వాళ్ళ ఊర్లో ఉన్న ఎయిర్పోర్ట్లో విమానం ఎక్కి ఎక్కడ దిగారు? న్యూయార్క్లో దిగారు. అక్కడ విమానం ఎక్కి ఖత్తర్లో విమానం ఎక్కి హైదరాబాద్లో ట్రైన్ ఎక్కి చెప్పే ప్రయాణం లిస్టే 33 అధ్యాయం. 33 అధ్యాయంలో వాళ్ళ ప్రయాణం లిస్టు రాయబడింది. మేము ఐగుప్తు నుండి బయలుదేరాం, పలానా చోటుకు వచ్చాం, అక్కడి నుంచి పలానా చోటు, అక్కడి నుంచి పలానా చోటు, అక్కడి నుంచి పలానా చోటు అని చెప్పిన వివరాలే 33వ అధ్యాయం. ఒకసారి కొన్ని మాటలు చదువుదాం, బాగుంటది. 3వ వచనం, మొదట నెల 15వ దినమున వారు రామేసేనులో నుండి ప్రయాణమై పస్కా పండుగకు మరనాడు వారి మధ్యన యెహోవా హతము చేసిన పాతి పెట్టుచుండగా ఇశ్రాయేలులందరూ ఐగుప్తుల కన్నులు ఎదుట. ఎప్పుడంట? మొదటి నెల 15వ తారీఖున వాళ్ళు ఐగుప్తు దేశం నుండి బయలుదేరారు. బయలుదేరిన వారు ఎక్కడికి వచ్చారు? 5వ వచనంలో ఇశ్రాయేలులు రామాసేసులో నుండి బయలుదేరి సుక్కోతులో దిగిరి. సుక్కోతు నుండి బయలుదేరి ఏతేములో దిగిరి. ఏతేములో నుండి బయలుదేరి ఎక్కడ దిగారు? మిగ్దాలు ఎదుట దిగిరి. ఇవన్నీ చదివితే వాళ్ళ ప్రయాణంలో వచ్చిన ప్రాంతాలేంటి అన్న లిస్టే 33వ అధ్యాయం. ఇప్పుడు 34వ అధ్యాయంలోకి రండి. 34వ అధ్యాయంలో జరిగిన ఒక సంఘటన. దేవుడు 34వ అధ్యాయంలో ఇశ్రాయేలు ప్రజలకు కనాను దేశానికి సంబంధించిన సరిహద్దు వివరాలు చెప్పాడు. ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్నాను, పరిమెళ్ళ సరిహద్దు ఏమిటండి చెప్పండి? రియల్గా జరిగిన ఒక సంఘటన చెప్తాను. మొన్న మధ్యకాలంలో చెత్త మన దగ్గర ఎక్కువ ఉందని చెప్పి ఎవరికి చెప్పకండి, మళ్ళీ నిజమే చెప్తున్నాను, మైక్లో కూడా చెప్తున్నాను, ఎవరు చెప్పరు కదా, పోలీసులు అట్టుకెళ్తారు మమ్మల్ని. మీరు మాట్లాడితేలే నిజంగా చెత్త ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. ఇప్పుడు చెప్పనంటేనే చెప్తాను, మరి మీకు అర్థం అవుతుంది. వద్దులేండి, మీరు చెప్పేస్తారు, మళ్ళీ కంప్లైంట్ ఇస్తారు నా మీద. చెప్పవా సారమ్మా, నువ్వంటేనే భయం నాకు ఎక్కువ, ఎక్కువగా తిరిగేది నువ్వే మరి. సరే, ఏం జరిగిందో, చెత్త అంతా పట్టుకెళ్ళి ఒక రోజున నాకు కూడా కొంతమంది, నువ్వు వచ్చావా రోజు? వచ్చావా? ఈడే సాక్ష్యం. మన మలుపు రోడ్డు తిరిగిన తర్వాత అక్కడ రోడ్డు ఉంటుంది కదా పక్కన, ఆ పుంతలోకి వెళ్ళలేదు నేను ఇంకా, అప్పుడే చెప్పేస్తున్నాను. రోడ్డు పక్కన చెత్త వేసేసాం. ఇంకా అక్కడే 2-3 సార్లు వేసాం. 4 సిహెచ్ రాజు గారు కూడా ఉన్నారు ఆ రోజు. ఫోటోలు వీడియోలు చేస్తుంటే ఏంటంటే ఫోటోలు వీడియోలు తీస్తున్నారని అంటే మీరు ఇక్కడ చెత్త ఎందుకు వేస్తున్నారండి అన్నారు. అదేంటంటే ఇంతకు ముందు చాలా మంది చెత్త వేస్తున్నారని మేము కూడా వేస్తున్నాం అనంటే ఈ లోపు యానలపల్లి నుంచి ఒక అతను వచ్చి పరిమెళ్ళోళ్ళు యానలపల్లిలో చెత్త ఎందుకు వేస్తున్నారండి అని అన్నాడు ఆయన. పరిమెళ్ళోళ్ళు యానలపల్లిలో చెత్త వేయడం ఏంటి నాకు అర్థం కాల. లేదు సార్, ఇక్కడి నుంచి మా యానలపల్లి సరిహద్దు స్టార్ట్ అవుతుంది, ఇదంతా మా యానలపల్లి చెత్త అంటున్నారు, ఇంతకు ఇది పరిమెళ్ళలో చెత్త అండి అంటున్నారు. ఇప్పుడు సరిహద్దుల దగ్గర తలపోటు వచ్చింది నాకు. అప్పుడు దాకా నాకు తెలియదు, ఓకే ఇక్కడి నుంచి ఇది యానలపల్లి సరిహద్దా, నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. సార్ ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ సార్, ఇంకెప్పుడు చేయండి సార్ అంటే, లేదు లేదు మీ పేరు చెప్పండి, మీ వివరాలు చెప్పండి అంటున్నాడు ఆయన. పేరు వివరాలు ఎందుకు సార్ అంటే, రండి పంచాయతీ ఆఫీస్కి రండి అంటున్నాడు ఆయన. రాజుగారు కొద్దిగా చూడండి అని అంటే ఆయన ఒకటి మాట్లాడుతున్నాడు, ఇంకో మాట్లాడుతున్నాడు ఆయన. అర్థమవుతలేదు సార్, ఎందుకులే సార్ కొంచెం మమ్మల్ని అర్థం చేసుకు, నువ్వు లేవు అటు అయ్యన్న సారమ్మా నువ్వు లేవు, లేకపోతే తీసుకెళ్ళి జైలు పెట్టేస్తాం మమ్మల్ని.
మాకు చాలా ఇబ్బందిగా ఉంది sir, please sir, please sir, కొంచెం రిక్వెస్ట్. లేదు సార్, వీళ్ళు అంతమంది తీసుకొచ్చి మా పరిమేళలో యానంపల్లి వేసేస్తారు. రెండు. ఇప్పుడు కనాను దేశానికి కూడా దేవుడు సరిహద్దులు పెట్టాడు. ఒరే ఇది మీ బోర్డర్, ఈ బోర్డర్ని దాటి మీరు వెళ్ళొద్దు అని అన్నాడు. 34వ అధ్యాయం అంతా బోర్డర్స్ గురించి రాయబడింది, అంటే సరిహద్దుల గురించి రాయబడింది. మన భారతదేశానికి కూడా సరిహద్దులు ఉన్నాయి తెలుసా మీకు? ఉన్నాయండి. మన భారతదేశం చుట్టూ ఉన్న 2-3 దేశాల పేర్లు చెప్పండి. పాకిస్తాన్, చైనా, నేపాల్. నేపాల్ వాళ్ళు ఎక్కువ ఉంటారు మన వాళ్ళు, నేపాల్ వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఇప్పుడు పాకిస్తాన్కి ఇండియాకి మధ్య ఒక బార్డర్ ఉంటుందండి, సరిహద్దు. ఆ బార్డర్ దగ్గరికి వెళ్ళినప్పుడు నేను అది పాకిస్తాన్ కనపడుతుంది దూరంగానే, నేను వెళ్ళిపోతానంటే కుదరదు సార్, నువ్వు ఇండియా ఇక్కడ దాకానే నీ బోర్డర్, ఈ దాటి నువ్వు అవతలకి వెళ్ళకూడదు. మేబీ నువ్వు ఈ దాటి అవతలకి వెళ్ళాలంటే నీకు వీసా ఉండాలి, మేబీ పాస్పోర్ట్ ఉండాలి, లేదా గవర్నమెంట్ పెట్టిన లెటర్ ఉండాలి. 4వ అధ్యాయం 32వ అధ్యాయంలో ఏం చదువుకున్నాం మనం? దేవుడని యెహోవా మోషే గారి చెప్తున్న 5వ అధ్యాయంలో నాకు నచ్చిన ఒక మాట, ఈ మాట నాతో చెప్పండి, ఆశ్రయపురము అనండి. కొంచెం గట్టిగానండి. ఈ 35వ అధ్యాయంలో 2-3 సార్లు, అంతకంటే ఎక్కువ సార్లు రాయబడిన మాట ఏంటంటే ఆశ్రయపురముని ఏర్పాటు చేసుకోండి. మీరు కానాన్ దేశానికి వెళ్ళిన తర్వాత బిల్డింగ్లు కట్టేద్దాం కదా, ముందు మీరు ఏం చేయాలంటే చిన్న చిన్న ఆశ్రయపురాలు కట్టుకోండి అని అన్నాడు. దాని మీనింగ్ ఏంటో తెలుసా? ఆశ్రయపురం అంటే మనందరికీ మన దేవుడు ఒక ఆన కాపాడుతుందో, దేవుని పిల్లలుగా ఉన్న మనలను కూడా దేవుడు ఆ రీతిగా కాపాడాలి. అందుకే భక్తుడైన దావీదు రాసిన కీర్తనలో పలుసార్లు ఆయన చెప్పిన మాట, దేవా నీవే నా ఆశ్రయము, దేవా నీవే నా ఆశ్రయము, మహోన్నతుని చాటున నివసించువాడు సర్వ విశ్రమించువాడు, వేటగాని ఊరిలో నుండి పగటి వేళ ఎండ దెబ్బైనను నీకు ఏ తెగులు ఏ గుడారము. ఈ మాటలన్నీ ఎవరి జీవితంలో నెరవేర్చబడతాయంటే ఎవరి జీవితంలో దేవుడు ఆశ్రయపురముగా ఉంటాడో వాళ్ళ జీవితంలో నెరవేర్చబడునుగాక. 35వ అధ్యాయం 10వ వచనం, మీరు యొర్దాను దాటి కనాను దేశములోనికి వెళ్ళిన తర్వాత ఆశ్రయపురము వచనం, మీరు నివసించు దేశమును అపవిత్రపరచకూడదు, అందులో నేను మీ మధ్య నివసించుచున్నాను, నిజముగా యెహోవాను నేను ఇశ్రాయేలు ప్రజల మధ్య నేను నివసిస్తాను అని దేవుడు చెప్పిన మాటలు 35వ అధ్యాయంలో చూడగలం. 36వ అధ్యాయంలో మరలా గోత్రములను గురించి ప్రస్తావిస్తూ చివరగా ఒక మాట 13వ వచనం 36వ అధ్యాయం, యెరికో యొద్ద యొర్దానుకు సమీపమైన మోయాబు మైదానములు యెహోవా మోషే చేత ఇశ్రాయేలులకు ఆజ్ఞాపించిన విధులను ఆజ్ఞలు ఇవే అనే మాటతో సంఖ్యాకాండము ముగించబడింది. ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్నాను, సంఖ్యాకాండం అయింది కదా, అడుగుతున్న ప్రశ్న, ఇశ్రాయేలు ప్రజల్లో ఎవరైతే దేవుని ఏర్పాటులో ఉన్నారో వాళ్ళు కనాను దేశానికి వెళ్ళారా, ఇంకా వెళ్ళలేదా? అంటే వాళ్ళిద్దరికీ ఎంత బాగా చెప్పానంటే, మా ఊళ్ళు ఆదికాండం, నిర్గమకాండం, లేవియాకాండం, సంఖ్యాకాండం ఎరగదీసేశారు. మీరు ఏ ప్రశ్న అయినా అడగండి, మా వాళ్ళు సమాధానం చెప్పేస్తారా అని అన్నాను నేను. అలా అడగకోకుండా ఉండడమే మంచిదేమనిపిస్తుంది నాకు. మరో మాట చెప్పరే, వెళ్ళారా వెళ్ళలేదా? వెళ్ళలేదు. వెళ్ళబోతున్న వారు ఎలా ఉండాలో దేవుడు ముందుగానే చెప్పాడు. మరి ఎప్పుడు వెళ్ళారు, ఎలా వెళ్ళారు అంటే ద్వితీయోపదేశకాండం నేర్చుకోవాలి. ఇది నేర్చుకుంటే అప్పుడు మనకు అర్థమవుతుంది ఎంతమంది వెళ్ళారు, ఏ జనరేషన్ వాళ్ళు వెళ్ళారు, వెళ్ళిన తర్వాత అసలు ఏం జరిగిందో తెలియాలంటే ఏ పుస్తకం నేర్చుకోవాలి? ఈ పుస్తకం నేర్చుకోవాలంటే ఇంకో 10 రోజులు ఉపవాస కొట్టాలంటారు. ఇంకో 10 రోజులు నేర్చుకుందామంటే ఇంకో 10 రోజులు ద్వితీయోపదేశ కాండం అన్న వాళ్ళు చేతులు చూపించారు. నేను చూస్తున్నాను, చేతులు ఎత్తున్నారు కదా, వందనాలండి అందరూ. చేతులు ఎత్తలేదు కొంతమంది, పోన్లేండి, బలవంతంగా వద్దులేండి. Very good. సారమ్మ చేతులు ఎత్తావా? Very good. చేతులు ఎత్తిన వారిని దేవుడు దీవించును గాక. ఎత్తలేని వారి గురించి నాకు వద్దులేదు. చేతులు ఎత్తిన వాళ్ళారా మీ ఆసక్తిని బట్టి వందనాలు, కానీ తప్పక నేర్చుకుందాం తగిన సమయంలో, తగిన సమయంలో తప్పక నేర్చుకుందాం. కానీ నేర్చుకున్న ఏ విషయాన్ని మర్చిపోకండి. సంఖ్యాకాండముతో ఇశ్రాయేలు ప్రజలకు దేవుడిచ్చిన విధులు ఆజ్ఞలను మనం నేర్చుకున్నాం. ఇప్పుడు నేను ముగింపులోకి వచ్చే ముందు ఏ పుస్తకం ద్వారా ఏం నేర్చుకున్నామో కొన్ని మాటలు చెప్తాను, మీరు బైబిల్ మూసేయాలి. తర్వాత చెప్పండి, ఆది కాండములో ఆదాము గారి గురించి నేర్చుకున్నాం, అవ్వ గురించి, నోవాహు గురించి, యాషావు గురించి, ఏబేలు గురించి, అబ్రహాము గారి గురించి, కుమారుల గురించి, దీనా గురించి, యోసేపు గారి గురించి, యోసేపు అన్నల గురించి, యోసేపు తండ్రి గురించి, యోసేపు యొక్క పరిస్థితులను గురించి, యోసేపు ఉంటున్న దేశంలో ఉన్న ఫరో రాజు గురించి, దేవుడైన యెహోవా మోషే గారిని ఎలాగైతే పిలిచాడో ఆ పిలుపు గురించి, అహరోను గారి గురించి, ఐగుప్తు దేశంలో ఉన్న ఫరో రాజు యొక్క కఠినమైన హృదయాన్ని గురించి, ఐగుప్తు దేశంలో దేవుడైన యెహోవా మోషే గారి ద్వారా చేసిన అద్భుతమైన ఆ కార్యాల గురించి, మోషే గారి కర్ర గురించి, ఎర్ర సముద్ర సణుగుడు గురించి, మన్నా గురించి, ఆ బండ నుంచి వచ్చిన నీళ్ల గురించి, న్యాయ విధుల గురించి, ఆజ్ఞలను గురించి, శాసనములను గురించి, తర్వాత మందిరము యొక్క కట్టడి గురించి, అహరోను యొక్క ప్రతిష్ఠితమైన వస్త్రము గురించి, లేవీయుల గురించి మనము నిర్గమకాండంలో నేర్చుకున్నాం. మరి లేవీయకాండం పరిశుద్ధత గురించి ఎన్ని రకాలైన బలులున్నాయో, బలుల గురించి, ఆ పరిశుద్ధతను ఎలా కలిగి ఉండాలో, ప్రాముఖ్యంగా పరిశుద్ధత అనే మాట గురించి, బలులు అర్పించాలా అర్పించవలసిన అవసరత లేదా అన్న మాట గురించి ఏ పుస్తకం ద్వారా నేర్చుకున్నాం? మరి సంఖ్యాకాండం ఇశ్రాయేలు ప్రజల యొక్క సంఖ్య గురించి పుస్తకాలు కంప్లీట్ చేశాం. సో దేవుడు అద్భుతంగా మనకు నేర్పించిన ప్రతి మాటను బట్టి మనము దీవించబడుదుము గాక. ఈ మాటలను స్మరణకు తెచ్చుకుంటూ దేవుని వాక్యాన్ని నెమరు వేయండి. దేవుడు ఇంకా ఇంకా మనలను ఆధ్యాత్మికంగా దేవుడు రావడానికి ప్రయత్నం చేయండి. తద్వారా నా దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. ఆమెను కొంచెం ఆమేన్ చెప్దాం. సో దేవుడు నేర్పించిన ప్రతి మాటను బట్టి ఒకసారి ఎక్కడున్న వాళ్ళు అక్కడే రెండు చేతులు పైకెత్తి ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మాటలు నా హృదయములో భద్రపరచండి. వాక్యానికి లోబడి వాక్యాన్ని అనుసరించి నడుచుకునే కృప మందరికి దయచేయండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి.